చూడండి ఏమొచ్చింది ఈడమన్నది. ఇంకొకరు వస్తారు మెల్లగా, పిల్లల కొళ్ళు వచ్చినట్టు వస్తారు. ఇదిగోండి పిల్లల కొళ్ళు వచ్చినట్టు వస్తారు నా దగ్గరకు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి పంటరు ఇక నా దగ్గర. నైట్ మొత్తం కదలకుండా పండుకోవాలి ఫ్రెండ్స్. ఇటు కదిలినా ప్రాబ్లమే, అటు కదిలినా ప్రాబ్లమే. ఎందుకంటే ఏ మూలలో ఎవరు పంటల్లో అర్థం కావట్లేదు. ఊళ్ళు కాళ్ళ కింద, ఊళ్ళు తలకాయల కింద, ఇష్టం వచ్చినట్టు పంటాళ్ళు. కదిలినా అంటే కథమే. ఇక చూడండి, ఇక నా కథ చూడండి. ఇగోండి ఇక్కడ ఒక పెద్ద పులి, అగోండి ఆడ చూడండి ఎట్ట పని, వాటి ఇష్టం. ఇది ఇక్కడ పన్నది చూడండి, ఆడుతాను వాటి ఇష్టం, ఏడబడితే ఆడబంటాయి. నేను ఇంతంత కదిలినా కథ మేమంటాయి. అదేదో నేను వచ్చిన సంకల పడ్డట్టు, సారీ, అట్లుంటుంది మరి నా పిల్లలతోటి. ఎంతైనా నా పిల్లలు కదా. ఆడబన్నారు.